Praise the Lord. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈనాటి దేవుని వాగ్దానము నిర్గమకాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము, నిశ్చయముగా నేను నీకు తోడైయుందును. ఈ మాటలు దేవుడు మోషేను ఉద్దేశించి చెప్పుచున్నాడు. మోషే ఫరో ఎదుటకు వెళ్ళుటకు నేనెంతటి వాడనని అన్నప్పుడు అందుకు దేవుడు మోషేను ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఈ మాట చెప్పుచున్నాడు. నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటాను, నీవు ధైర్యంగా వెళ్ళమని అతన్ని ప్రోత్సహిస్తున్నాడు. ఆ ప్రకారంగానే దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు మనము ఎంతటి గొప్ప కార్యములైనా కూడా చేయగలము. ఆయన మనలను రాజుల ఎదుటనే ఘనుల ఎదుటనే నిలవబెట్టి గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం ప్రకారముగా, ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. అవును, ఈ వాగ్దానము దేవుడు యాకోబుకు ఇస్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో కూడా నిన్ను కాపాడుతాను, మరలా ఈ దేశానికి తీసుకొస్తానని అతనికి భరోసా ఇస్తున్నాడు. ఆ ప్రకారంగానే ఈనాడు ఇమ్మానుయేలుగా దేవుడు మనకు తోడై ఉంటున్నాడు. కాబట్టి మనము భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.